అంతర్జాతీయ స్థాయిలో ఒలింపియాడ్ సంస్థ నిర్వహించిన పరీక్షల్లో ఇండియాలోని ఆంధ్రప్రదేశ్ ఏలూరుకు చెందిన నెల్లూరు రవీంద్రభారతి విద్యార్థులు 25 గోల్డ్ మెడల్ సాధించడం గర్వకారణమని ప్రభుత్వ కన్స్ట్రక్షన్ అసిస్టెంట్ ఇంజనీర్ ప్రసన్నకుమారి అన్నారు. ఏలూరు engineer G Prasannakumari, Andhra hospital general surgeon M Sarvani జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ముందుగా యూకేజీ పూర్తి చేసుకుని మొదటి తరగతిలోకి అడుగుపెడుతున్న విద్యార్థులకు మెడల్స్ మరియు సర్టిఫికేట్ను అందజేశారు. అనంతరం ఒలింపియాడ్లో ఉత్తీర్ణత సాధించి గోల్డ్ మెడల్స్ అందుకున్న విద్యార్థులకు సర్టిఫికేట్, గోల్డ్ మెడల్స్ ప్రదానం చేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ విద్యార్థులు చదువుతో పాటు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలంటే మొదటి మెట్టైన పాఠశాల స్థాయి నుంచే మెళకువలు నేర్పించడంలో నెల్లూరు రవీంద్రభారతి పాఠశాల పూర్తి స్థాయిలో సక్సెస్ అయిందని అన్నారు. అనంతరం విద్యార్థులు నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయి. ఈ కార్యక్రమంలో రవీంద్ర భారతి school zonal incharge Sivareddy, dean Srikanth, AGM Devendra, principal T Sirisha Faiz మరియు ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
Please, sir. Once again, thank you so much, madam, for
sir, పట్టుకోండి, ఇలా పట్టుకోండి. ఇలా చూడండి, ఇలా చూడండి. Yeah, ready, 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 smile. Sir, పట్టుకోండి, పట్టుకోండి సార్, వేసి పట్టుకోండి. Ready, ready, smile, smile. పట్టుకోండి, మెడల్ పట్టు. Yeah, ready.
The name Ravindra Bharati, Rabindranath Tagore ఆయన్ని ఇన్స్పిరేషన్గా తీసుకుని పెట్టిన పేరు. He's very dedicated person. Personality wise ఆయన ఉన్న కమిట్మెంట్ ఎలా ఉంది, ఆయన డెడికేషన్, అలాగే ఈ స్కూల్ వాళ్ళ ఈవెన్ టీచర్స్ అందరికీ కూడా అలా నేర్పుతుంది. మన పిల్లల్ని కూడా అలా ఫ్యూచర్ని తీసుకెళ్తుంది.
And prince
అయ్యే స్టూడెంట్స్కి కాన్వకేషన్ చేసి, డిగ్రీ పీజీ కంప్లీట్ అయిన స్టూడెంట్స్కి ఎలా అయితే కాన్వకేషన్ చేస్తామో, అలాగే యూకేజీ నుంచి ఫస్ట్ క్లాస్కి వెళ్ళే స్టూడెంట్స్కి కాన్వకేషన్ అనేది చేయడం జరిగింది. దీంతో పాటుగా రవీంద్ర భారతి స్కూల్లో ఈ సంవత్సరం కండక్ట్ చేసిన వివిధ రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఇంటర్నేషనల్
20 years first Ravindra Bharati పెట్టిన కానీ ఇక్కడ చదువుతున్నారు. 10 బై 10 కూడా వచ్చినాయి వాళ్ళకి. వీళ్ళు పెట్టే ప్రోగ్రామ్స్ కి ఈ ఇయర్ బాలభారత్ కానీ, సైన్స్ ఫేర్ కానీ, ఇప్పుడు కిడ్స్ కాన్వకేషన్, యాన్యువల్ డే కానీ చాలా super.
ఏలూరు branch Ravindra Bharati school principal ని మాట్లాడుతున్నాను. ఇవాళ ముఖ్యంగా పిల్లల కోసం మేము కిడ్స్ కాన్వకేషన్ అలాగే సెమీ యాన్యువల్ డేని సెలబ్రేట్ చేస్తున్నాం. కిడ్స్ కాన్వకేషన్ యూకేజీ అయిన పిల్లలు ఫస్ట్ క్లాస్ లో ప్రమోట్ అయ్యేటప్పుడు, డిగ్రీ అయిన పిల్లలు గ్రాడ్యుయేట్స్ ఎట్లా అయితే ప్రమోట్ అవుతారో ఆ విధంగా లాయర్ కోట్ అది వేసి పిల్లల్ని ప్రమోట్ చేస్తాము. ఆ పిల్లలు చక్కగా ఎంతో ముద్దుగా ఉంటారు. అది చాలా సంతోషకరమైన విషయం. ఆ సెమీ యాన్యువల్ డే కూడా సెలబ్రేట్ చేస్తున్నాం. రవీంద్ర భారతి స్కూల్లో ఇవాళ ఉన్న ఆ బట్టి పట్టే ప్యాటర్న్ లోనే కాకుండా ప్లేవే మెథడ్ లో ఎడ్యుకేషన్ సిస్టమ్ అంతా కూడా ఉంటది. ఓన్లీ చదువే కాదు, అన్ని కోకరికులర్ యాక్టివిటీస్, డాన్స్ ఏంటి, ఇవాళ జరిగే ప్రోగ్రామ్స్ ఏంటి, సే మొన్న మీరు చూసారు సైన్స్ ఎక్స్పో ప్రాజెక్ట్స్ ఏంటి, ప్రతి విషయంలోనూ సైన్స్ ఎక్స్పో వినూత్నంగా కొత్త విషయాలను కనిపెట్టడం. ఇవాళ పిల్లలు వినూత్నంగా ఉంటేనే రేపటి ప్రపంచంలో అన్ని వర్గాల్లోనూ వర్క్ చేయగలుగుతారు.